అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఏంటి మీ ఆవిడ కథలు రాస్తోందా? ప్రతిరోజు అవి వినిపించినా నీకు నిద్ర లేకుండా చేస్తుందా? ఆశ్చర్యము, సానుభూతి, రకరకాల భావాలు కలగాపులగంగా కలిపేసి చూశాడు రామేశ్వరం వైపు గోవిందం. పంచెచెంగు ఎత్తి కళ్ళు ఒత్తుకున్నాడు రామేశ్వరం. ఇద్దరూ ఒకే ఆఫీసులో పనిచేసి రెండేళ్ల క్రితమే రిటైర్ అయ్యారు. చిన్ననాటి స్నేహితులు కూడా. ఇద్దరి పిల్లలకు పెళ్లిళ్ళు అయిపోయి స్థిరపడిపోయారు. నీ ముఖంలో ప్రేతకళ చూసి నాకు చాలా రోజుల క్రితమే అనుమానం వచ్చింది. అయినా ఈ వయసులో నీకు ఇలాంటి కష్టం రావడం అంటే బాధాకరమే సాలోచనగా అన్నాడు గోవిందం. అవునా? అయితే ఎక్కువ రోజులు బ్రతకడం కష్టమంటావా? ఎలాంటి సమస్యకైనా సెకండ్ల మీద పరిష్కారం ఆలోచించి చెప్పే గోవిందం అలా అనడంతో మరింత బెంబేలెత్తిపోయాడు రామేశ్వరం. నా సమస్యకు పరిష్కారమే నీకును గోవిందం తాపీగా అన్నాడు. నీ సమస్య అంటే మీ ఆవిడ కూడా ఆశ్చర్యంగా చూశాడు రామేశ్వరం. అక్షరాలా, కానీ కథలు కాదు కవితలు నొక్కి పలికాడు గోవిందం. ఏవి మేలంటావు? కుతూహలంగా అడిగాడు. చూడు రామేశ్వరం, కవితలు వినడానికి మనం ఓ నాలుగు మాటలు నేర్చుకుంటే సరిపోతుంది. ఆహా, ఓహో, వవ్వా, భళ. కానీ కథలు అలా కాదు. కథ అంతా చదవాల్సి ఉంటుంది. నచ్చింది అనగానే ఏం నచ్చింది అని అడిగితే సమాధానం చెప్పడం కష్టంగా ఉంటుంది వివరించాడు గోవిందం. రామేశ్వరంకు వెంటనే అంతకుముందు రోజు సాయంత్రం జరిగిన సం సంఘటన కళ్ల ముందు మెదిలింది. ఏవండి వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాను గబగబా ఎదురొచ్చింది రాజేశ్వరి. నా కోసం ఎదురు చూస్తున్నావా? ఉండు. చకచకా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అయ్యో మీ మతి మండిపోను, అప్పుడే ఏం భోజనమండి? ఆరు గంటలకే బుగ్గలు నొక్కుకుంది రాజేశ్వరి. భోజనం కాదు, బోండాలో బజ్జీలో చేశావని నేనెప్పుడు చెప్పాను? నా కోసం ఎదురు చూస్తున్నాను అన్నావు కదా. వెంటనే గాలి తీసిన బెలూన్ లాగా అయిపోయాడు రామేశ్వరం. అదా, ఓ కథ రాశాను, మీకు చదివి వినిపించాలని. చదువు నీరసంగా అన్నాడు. వద్దంటే ఏం జరుగుతుందో తెలిసిన విషయమే కాబట్టి. చేతిలో ఉన్న కవరులో నుంచి కాగితాలు బయటకు తీసింది. ఓ పది నిమిషాలు ధ్యానంలో ఉండిపోయాడు రామేశ్వరం. ఏదో గలాబాగా అనిపించి కళ్ళు తెరిచాడు. ఎదురుగా అపరకాళీలాగా నిలబడి ఉంది రాజేశ్వరి. ఒక్క నిమిషం ఏం జరుగుతుందో అర్థం కాలేదు రామేశ్వరానికి. చెప్పండి, నా కథ బాగుందా అడిగింది. లేదా గట్టిగా అడుగుతోంది అతని మొహంలో మొహం పెట్టి. బ్రహ్మాండంగా ఉంది తేరుకొని ఒక్క ఉదుటిన లేచి అన్నాడు. ఇంత నిద్ర ఎలా పోయానబ్బా అనుకుంటూ. మరి ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పరేమిటి గుడ్లురుముతూ అడిగింది. కథ గురించి ఆలోచిస్తూ తన తెలివికి తానే శభాష్ అనుకున్నాడు రామేశ్వరం. సరే, ఇదిగో క్వశ్చన్ పేపర్. ఇందులో కథకు సంబంధించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. నేను వంట చేసేలోపు వీటికి సమాధానాలు సమాధానాలు రాయండి. బావురుమని ఏడవపోయి నోరు నొక్కుకుని మనసులోనే వెక్కిళ్ళు పెట్టాడు రామేశ్వరం. ఇదిరా గోవిందం నా పరిస్థితి. హాయిగా రిటైర్ అయిన తరువాత సమయానికి ఇష్టమైనవన్నీ చేయించుకుని తింటూ సంతోషంగా కాలక్షేపం చేయాలనుకుంటే ఇదెక్కడి కర్మరా లబలబా మొత్తుకున్నాడు రామేశ్వరం. ఇంతకు సమయానికి చేసిన పెడుతోందిగా చెల్లెమ్మ చేస్తోంది. కానీ తింటున్నంతసేపు ఈ కథల గోల. నీకు తెలుసుగా నేను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగానో. ఎప్పుడైనా ఈ కథలు కాకరకాయలు చదివానా చెప్పు? ఎలాగో కష్టపడి చదివినా ఒప్పుకోవడం లేదు. వాటి గురించి సమీక్షో దాని పిండాకుడో ఏదో అడుగుతుంది. పంచె చెంగు నోట్లో కుక్కుకుని బావురుమన్నాడు రామేశ్వరం. ఏడవకు, కడుపు చించే చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది భుజం తడుతూ ఓదార్చాడు. కాసేపు దీర్ఘంగా ఆలోచించి, ఈ రచయితలకు కవులకు ఏవో వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులు ఉంటాయట. మా ఆవిడ కూడా వాటిలో చేరాక నాకు కాస్త వెసులుబాటు దొరికింది. చెల్లెమ్మకి వీటి గురించి వివరించి అందులో చేర్చమని చెప్తాను మా ఆవిడకు. మన జోలికి రాకపోవడమే కదా మనకు కావాల్సింది. అంతేగా వడ్డీ చేసుకోవడానికన్నట్లుగా అడిగాడు రామేశ్వరాన్ని. అంతే అంతే రామేశ్వరం తల ఆడించాడు. రాజేశ్వరిని భూమి గుండ్రంగా ఉంది వాట్సాప్ గ్రూపులోనూ అదే ఇది, ఇదే అది ఫేస్బుక్ గ్రూప్లోనూ చేర్చాక కాస్త స్థిమితంగా అనిపించింది రామేశ్వరానికి. మొదట్లో గ్రూపుల పేర్లు కాస్త వింతగా అనిపించి గోవిందాన్ని అడిగాడు, ఏమిటి ఈ పేర్లు అని. ఆ పేరులోనే కథల గురించి ఓ వివరణ ఉంది చూశావు. ఎన్ని కథలు రాసినా భూమి గుండ్రంగా ఉందిరా మొదటి కథకే వచ్చి ఆగుతారట ఆ గ్రూపులో రచయితలు. అందుకే ఆ గ్రూపుకి ఆ పేరు వివరించాడు. మరి అదే ఇది, ఇదే అది అంటే? అంటే ఓ కథనే రచయితలందరూ తిప్పి తిప్పి మార్చి మార్చి రాస్తారట. అందుకే ఆ గ్రూపుకి ఆ పేరు. ఏమైతేనేం నా సమస్య తీరింది. నాకేదో అంత వండి పడేసి ఆ గ్రూపుల వారితో మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది. పైగా వరుసలు కూడా కలిపేసుకుని మాట్లాడేసుకుంటున్నారు. ఓ రెండు రోజుల తర్వాత సంతోషంగా అన్నాడు రామేశ్వరం. జీవితం ఎప్పుడు ఒకేలాగా నడిస్తే తన అంతటి వారు లేరు అనుకుంటారు కదా. అలాగే ఒకరోజు తలుపు తీసే ఉండడంతో ఇంట్లోకి వెళ్ళబోతూ భార్య గ్రూపులో ఓ సభ్యురాలితో మాట్లాడుతుండడం విన్నాడు. వచ్చినట్లున్నారు. రావడంతోనే కాఫీ అని సతాయిస్తారనుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ పదిసార్లు తాగుతారు కాఫీ. గిన్నెలు తోమలేక నా పనైపోతుంది భార్య సోఫాలో చెప్తుంటే చెవులు రిక్కించి వినసాగాడు మెల్లగా. కాసేపయ్యాక అవునండోయ్, మా ఆడబడుచు కూడా పెళ్ళైన కొత్తలో నన్ను మరీ సతాయించుకు తినేది. మా అత్తగారి విషయం అస్సలు చెప్పుక చెప్పక్కర్లేదనుకోండి అంటోంది. ఈయన ఒక దద్దోజనం లేండి. అమ్మ చెల్లి ఏ మాట చెప్తే దానికి గంగిరెద్దులాగా తల ఊపుతూ ఉంటారు. చాలా బాధలు పెట్టారులేండి నన్ను. ఇదంతా నంగనాచిలాగా ఫోజు కొడుతున్నారు. కానీ ఈయనేమీ చిన్నవారు కాదు. నేను కాబట్టి ఈయనతో వేగుతున్నానులేండి రమగారు. రామేశ్వరం ఒంటి నిండా పొగలు సెగలు. రాజా ఫోన్ పెట్టేసే వరకు ఊరుకుని, వాళ్ళెవరితోనో ఇంట్లో సంగతులు చెప్తావేంటే రాజీ నెత్తి నోరు బాదుకున్నాడు. వాళ్ళెక్కడో ఉంటారు, మనశ్శాంతి కోసం చెప్పుకుంటాను. ఏమైందట? తిరిగి గయ్యమంది. తిరిగి గోవిందం దగ్గరకు వెళ్ళి విషయమంతా చెప్పి భావురుమన్నాడు.
రామేశ్వరం. నిన్నసలు వాళ్ళు ఫోనులో మాటలు ఎవరు వినమన్నారు? అవన్నీ వింటే మనం తట్టుకోలేము. విన్నావనుకో ఎక్కడివక్కడే మర్చిపోవాలి గాని అలా అడుగుతారా? ఇప్పుడు చెల్లెమ్మ నువ్విలా తగాదా పడినట్లుగా వాళ్లకు చెప్పిందనుకో, వాళ్ళ ముందు నీ పరువేమైపోతుంది చెప్పు. గోవిందం చివాట్లు పెట్టి రామేశ్వరం వైపు చూసి నిర్ఘాంతపోయాడు. అదేమిటి రామేశ్వరం, నీ ముఖం అలా వాచిపోయింది? ఆశ్చర్యంగా అడిగాడు. ఇప్పుడు నువ్వేగా ముఖం వాచేట్లు చివాట్లు పెట్టావు. ముఖం మార్చుకున్నాడు రామేశ్వరం. అరే భలే తమాషాగా ఉందే. ముఖం వాపు తగ్గాక మరలా ఒకసారి ట్రై చేద్దాం. కథలలో చదవడమే గాని నిజంగా చివాట్లకు మొహం వాస్తుందని నాకు తెలియదు. భలే భలే సంబరపడిపోయాడు గోవిందం. ఓ రోజు ఇంటికి వెళ్ళేసరికి రాజేశ్వరి దిగాలుగా కూర్చుని ఉండడం, ఫోను చేతిలో లేకపోవడం చూసి ఆశ్చర్యపోయాడు రామేశ్వరం. ఏమైంది రాజీ? అనునయంగా అడిగాడు ఆశ్చర్యంగా కూడా. గ్రూపులో అందరూ తమ బంధువుల గురించి మాట్లాడుతుంటే నేను కూడా మీ వదినగారి చెల్లెలు రమా గురించి మాట్లాడానండి. నాకేం తెలుసు ఆ అమ్మాయి ఈ మధ్యనే చిన్న చిన్న కవితలు రాయడం మొదలుపెట్టి నిన్ననే ఈ గ్రూపులో చేరిందట. వి వికర్షిణి అనే తన కలం పేరుతో. నేనేమో తన గురించి నాకు తెలిసిన వివరాలన్నీ ఏకరువు పెట్టాను. అసలేమన్నావో చెప్పవే? పళ్ళు నూరుతూ అడిగాడు రామేశ్వరం. ఏముంది, ఆవిడ ఈ మధ్య ఓ యూట్యూబ్లో వంటల వీడియోలు షేర్ చేసుకున్న సంగతి తెలుసుగా మీకు. మొగుడికి ఇంత చద్దన్నం ముఖాన పడేసి యూట్యూబ్లో రకరకాల వంటలు చేస్తూ బడాయిపోతుంది అన్నాను. ఇంకా? రామేశ్వరం పళ్ళు నూరడం ఆపలేదు. కంగారుగా ఉంది ఆయనకు. ఇంకా అంటే ఆ గుర్తొచ్చింది, ఇంట్లో మొగుడుతో చేయించుకుని తినే ఈవిడ వంటల ఛానల్ పెట్టిందన్నాను. నిజమే కదా? భర్త ఆసక్తిగా వింటూ ఉండడంతో ఈసారి రామేశ్వరి గొంతులో ఉత్సాహం తొంగి చూసింది. అసలే ఫోన్లో మాట్లాడదేమో, భర్త దొరకడంతో సంతోషపడిపోయింది. ఇంకా? రామేశ్వరం పిడికిలి బిగించాడు. పనిలో పనిగా మీ వదిన గారి గురించి కూడా చెప్పాను. ఏం చెప్పావు మా వదిన గురించి? అదేమిటి మీ గొంతు అదోలాగా ఉంది? అదేంటి మీ కళ్ళేమిటి అలా ఎర్రబడిపోయాయి? ఆశ్చర్యంగా అడిగింది రాజేశ్వరి. నువ్వింత మంచి మంచి విషయాలు చెప్తుంటే ఆనందంతో గొంతు బరువెక్కి కళ్ళు ఎర్రబడుతున్నాయి రాజీ. ఇంతకు తర్వాత ఏం జరిగింది? తనను తాను అదుపు చేసుకుంటూ అన్నాడు. ఇంకేముంది, ఆవిడ గ్రూప్లో ప్రోత్సహిస్తున్నట్లుగా అడుగుతూ ఉంటే రెచ్చిపోయి సందేశాలు పంపించాను. ఇప్పుడే ఫోన్ చేసి నానా తిట్లు తిట్టింది. ఇక నేను ఆ కథల జోలికి గ్రూపుల జోలికి వెళ్ళను బావురుమంది రాజేశ్వరి. అమ్మయ్య, కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్లుగా ఓ వారం రోజులు హాయిగా గాలి పీల్చుకున్నాడు రామేశ్వరం ప్రశాంతంగా. ఒక వారం రోజులు ఆహ్లాదంగా గడిచాక రాజేశ్వరి, ఏమండి అల్లుడు గారు ఫోన్ చేశారు ఆస్ట్రేలియా నుంచి. ఫోన్ తీసుకొచ్చి అందించింది. హలో మావయ్య, మీకొక శుభవార్త. నేను రైటర్నయ్యాను. పది రోజులలో అరవై కథలు రాశాను. మీరు అన్నీ చదివి ప్రతి కథపై మీ అభిప్రాయం అందించాలి, మర్చిపోకండి. రేపు ఫోన్ చేస్తాను. ఓ నాలుగు కథలు చదివేసి ఉండండి ఈలోపు. ఉంటాను మరి. వా బావురుమన్నా రామేశ్వరం గొంతు అపార్ట్మెంటు అంతా ప్రతిధ్వనించింది. సరదా కోసం మాత్రమే ఇది. Thank you.